ఈ దినపు వాక్య సందేశము ఏంటనగా, అపవాది మనలోనికి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? అపవాది ఎలా వస్తాదో తెలిసింది. ఇప్పుడు అపవాది వచ్చిందని తెలిసింది. అపవాది రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో దేవుడు మనతో మాట్లాడునుగాక. అయితే ఆ అపవాది మనలోనికి రాకుండా ఉండాలంటే మనలో ఉండవలసిన లక్షణాలు ఏంటి? అపవాది అయిన శత్రువు మనలోనికి, మన కుటుంబంలోనికి, మన జీవితంలోనికి, మన పిల్లల్లోనికి, భర్తలోనికి, భార్యలోనికి, మీరు చేస్తున్న మీ చేతి పనుల్లోనికి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చదువుదామండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాది మనలోనికి రాకుండా ఉండాలంటే మనము చేయవలసిన, మనలో ఉండవలసిన లక్షణం ఏంటండి? దేవునికి లోబడాలి. దేవునికి లోబడితే అపవాది అయిన శత్రువుని మనం ఏం చేయగలమంట? ఎదిరించగలమంట. వాడు మన యొద్ద నుండి, వారింటిలో కానీ, వారి హృదయంలో కానీ, వారి వంటిలో కానీ, వారి చేతి పనిలో కానీ, వారి వ్యాపారాల్లో కానీ, వారి స్వాస్థ్యాలలో కానీ, వారి కూలి పనిలో కానీ, వాహనాలలో కానీ శత్రువైన అపవాది ఉండడండి. మరి దేవునికి లోబడటం అంటే ఏంటమ్మా అంటే, దేవుడు ఏ మాట అయితే చెప్పుతున్నారు ఆ మాటకి ఎవరైతే లోబడి ఆ మాటను ఎవరైతే వింటారో వారు ఎవరికి లోబడినట్టు? అపవాది మన ఇంటిలో చొరబడటానికి గల కారణం రోగాలను, కష్టమాలను, అసమాధానాలను, గొడవలను, ఈ రీతిగా శత్రువు మన కుటుంబాన్ని ఏలుబడి చేయటానికి గల కారణం ఏంటో తెలుసా? సగం దేవుడిలో, సగం లోకంలో. కష్టం వచ్చినప్పుడు దేవుడు, కష్టం తీరిపోయిన తర్వాత లోకం. నేను ఎప్పుడు చెప్తా, మందిరంలో లక్ష రూపాయలు కానుక తీసుకొచ్చి దశమ భాగం ఇక్కడ పెట్టటం బట్టి దేవుడు సంతోషించడు. ఆదివారం భోజనాలు చేయటం ద్వారా సంతోషం ఉండదు యేసయ్యకి. ఆయన రూపంలో చెక్కబడిన నీవు దేవుని మందిరంలో రావటం దేవుని దేవుడు అంటున్నాడు. ఏడవ రోజు ఎవరిదండి? దేవునిది. ఆరు రోజులు మీరు ఎంత కష్టమైన కష్టపడండి, కానీ ఏడవ రోజు ఎవరికి ఇవ్వాలి? కానీ అదే రోజున మన పనులకి వెళ్తా లేదా? అదే రోజున పెళ్లికి వెళ్తాం. అదే రోజు మనకి ఇష్టమైన కార్యాలయం ఉంటే ఈ మందిరాన్ని ఆపేసి మరి రేపు ఆదివారం వస్తుంది. ప్రార్థన అంటే మళ్ళా ఆదివారం ఉంది.
పెళ్ళి మళ్ళా ఇది ఎవరి మాట విన్నట్టు? మనము లోకం మాట విన్నట్టు, దేవుని మాట విన్నట్ట? దేవుడు అంటే నువ్వు నా మాటకు లోబడు, నువ్వు నా మాటకి లోబడితేనే నేను కార్యాలు చేస్తాను, నువ్వు నా మాటకి లోబడకపోతే నేను నీ కార్యాలు ఎలా చేస్తాను అని దేవుడు స్పష్టంగా తేటగా మాట్లాడుతున్నాడు. అపవాది తెలియకుండానే దేవుడిచ్చే ఆశీర్వాదమును దొంగిలించాలని, అపవాది అనే శత్రువు తెలియకుండానే నీకు వచ్చే ఆశీర్వాదము నీకు తెలియదు, కానీ అపవాదికి తెలుసు ఎంత గొప్ప ఆశీర్వాదం నీ మీద ఉన్నదో, నీ కుటుంబంపై ఉన్నదో. ఆ కుటుంబంపై ఉన్న ఆశీర్వాదము, నీపై ఉన్న ఆశీర్వాదము అపవాది అనే శత్రువు దొంగిలించాలని అది శత ప్రయత్నాలు చేస్తుంది నీ మీద. అది ప్రయత్నాలు చేసినప్పుడు నువ్వెవరి మాటకు లోబడాలి? ఎల్లొద్దు అనే ప్లేస్కి పదే పదే వెళ్తున్నావంటే నువ్వెవరి మాట వింటున్నట్టు? ఈ ప్లేస్కి వెళ్ళొద్దు, ఈ వ్యక్తులతో సహవాసం చేయకు, ఈ వ్యక్తులతో నువ్వు ఉండకు, అటువంటి వారి జతకి వెళ్ళకు, అటువంటివి నువ్వు చేయకు అన్న అపవాది మాట వింటే మనకి ఏం కలుగుతుంది చెప్పమంటారా? నాశనము తప్ప ఇంకేది. ముందు మనకు ఆశీర్వాదం వచ్చినట్లుగా అనిపిస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, అపవాది ఆశీర్వాదం ఎలా ఉంటుందో చెప్పమంటారా? అపవాది యొక్క తంత్రాలు ఎలా ఉంటాయో చెప్పమంటారా? మీరు మీరు దేవునికి దూరం అయిపోతూ ఉన్నారనుకోండి, ప్రార్థనకి సన్నిధికి దూరం అయిపోతున్నారు అనుకోండి, మీకు అన్ని కలిసి వచ్చినట్లుగానే ఉంటాయి. డబ్బు కావాలంటే స్నేహితులు అన్ని కలిసి వచ్చేసినట్టుగా ఉంటాయి. చివరాఖరికి వెనక్కి తిరిగి చూసేటప్పటికి సరైన ఆశీర్వాదం పొందుకోవాలన్న స్థితికి వచ్చేటప్పటికి మొత్తం తుడిసేస్తుందండి. ఎవరు? కానీ నా దేవుడు అలా కాదు. దేవుని మాట విన్న వాళ్ళకి మొదట కష్టాలుగానే ఉంటాయి, మొదటి ఇబ్బందులుగానే ఉంటాయి, మొదటి శ్రమలుగానే ఉంటాయి, మొదటి రోగాలతోనే ఉంటాం, మొదటి ఏదో ఒక కష్టం, ఏదో ఒక శ్రమ, ఏదో ఒక నింద, ఏదో ఒక అవమానం, మనం ఏది చేసినా విఫలమైపోతూనే ఉంటది. కానీ చివరాఖరికి గొప్ప ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. ఆశీర్వాదం శాశ్వత కాలముగా ఉంటది. చెల్లెలు ఒకప్పుడు పేదరాలు, పేదరాలైనా సరే ఆ బిడ్డ దేవుని మాటకు లోబడి దేవుని విడిచిపెట్టకుండా బంధువుల్ని విడి అన్నన్నాడంట, ఇంకా నీకు నాకు సంబంధం, నువ్వు నా ఇంటికి వస్తానికి లేదు, నేను నీ ఇంటికి వస్తానికి లేదు. ఏ శుభకార్యం జరిగినా చెల్లెల్ని కేకేసేవాడు కాదంటండి. ఎటువంటి పరిస్థితులు వాళ్ళ బంధువుల్లో జరిగిన చెల్లెల్ని కేకేసేవాడు కాదంటండి. అయినా ఏ మాత్రం కృంగిపోయేది కాదంట. అయ్యా నువ్వు నాకుంటే చాలు. పోయిన ఉద్యోగం భర్తకి దేవుడు ఇచ్చేశాడంట. కుమారుని గొప్ప ఆస్తి పరుని చేశాడు. కుమార్తెను అమెరికాకి తీసుకెళ్ళాడు. గొప్ప ఆస్తి పరురాలుగా సంతోషంగా చెల్లెలుంది. నీ దేవుడు ఏమి చేస్తే నీ దేవుడు విడిచిపెట్టిన లోకంలో గొప్ప సంతోషం ఉందని చెప్తే ఆ అన్నేమో శిథిలమైపోయి ఈ దినాన్ని ఏమీ లేని వ్యక్తిగా.
అదే చెప్తున్నా, సాతానిచ్చే ఆశీర్వాదం చివరికి మన నాశనం చేసేస్తారు. దేవుడిచ్చే ఆశీర్వాదం ఫస్ట్ కష్టాలైన చివరికి ఆస్తికర్తలుగా చేస్తుంది. దేవుడు అంటున్నాడు నీ భర్తకు లోబడు. దేవుడు అంటున్నాడు నీ తల్లిదండ్రులు ప్రేమించు. దేవుడు అంటున్నాడు నీ భార్యని ప్రేమించు. దేవుడు అంటున్నాడు నీ అత్తమామను ప్రేమించు. దేవుడు అంటున్నాడు నీ కోడల్ని కూతురుగా ప్రేమించు. ఇది నాని ఎంతమంది పాటిస్తున్నామండి? దేవుడికి మనం లోబడనంతసేపు సాతాను మన ఇంట్లో ఉంటూనే ఉంటాడు. సిగరెట్ కాల్చకయ్యా అన్నారు. సిగరెట్ కాల్చుంటే ఎవరు మాట విన్నట్టు? టీవీ చూడకమ్మా అన్నారు. టీవీ చూస్తుంటే ఎవరు మాట విన్నట్టు? సీరియల్ చూడకమ్మా అంటున్నారు. సీరియల్ చూస్తుంటే ఎవరు మాట విన్నట్టు? ఎవరున్నారు మన ఇంట్లో? దేవుని మాట ఏదైతే చేయొద్దంటున్నారో చేయకుండా ఎవరైతే ఉంటారో వారు ఎవరి మాట విన్నట్టండి? రెండో మాట చూద్దాం. మత్తయి సువార్తలో ఉంది, పన్నెండవ అధ్యాయం నలభై రెండు నుంచి నలభై ఐదు వరకు ఉంది. నీరు లేని చోట అపవాది అని శత్రువు ఉంటారంట. నీరు అంటే ఆత్మ సంబంధంగా ఏంటో ఒకసారి తలల పైకి చెప్పండి అమ్మా. వాక్యము అనే నీరు ఎవరి హృదయములో అయితే ఉండదో వారిలో ఎవరుంటారండి? సాతాను ఉంటారు. ఒక శాస్త్రవేత్తే తన జ్ఞానానంతటిని పక్కన పెట్టి జ్ఞానమిచ్చే దేవుని ముందు పెట్టుకుని చదువుతుంటే, ఏ అర్హత లేని మనల్ని ఇంత యోగ్యులుగా చేసి ఇంత భాగ్యాన్ని ఇచ్చిన ఆ దేవుని వాక్యం చదవటానికి ఎంత అశ్రద్ధ అండి. ఇది నా నీ వ్యాపారంలో ఆశీర్వాదం రావాలంటే, నీ స్వాస్థ్యాలలో ఆశీర్వాదం రావాలంటే, నీ పనుల్లో ఆశీర్వాదం రావాలంటే, నీ కుటుంబంలో ఆశీర్వాదం రావాలంటే ప్రాముఖ్యమైనది ఏది చేయాలి నీవు? ఈ వాక్యాన్ని ఎంత శ్రద్ధగా చదువుతావో, ఎంత గొప్పగా ధ్యానిస్తావో, ఇదే నిన్ను గొప్ప ఆస్తిపరుడిగా చేస్తుంది. అపవాది నీ హృదయంలోనికి రాకుండా, అపవాది నీలోనికి నీ కుటుంబంలోనికి చొరబడకుండా ఉండాలంటే రెండో లక్షణం ఏదై ఉండాలో చెప్పమంటారా? ప్రతి దినము వాక్యము ధ్యానించే వ్యక్తిగా ఉండాలి. ఎవరైతే వాక్యాన్ని ప్రియముగా ఎంచుకుని వాక్యాన్ని ధ్యానించి వాక్యాన్ని చదువుతారో వారిలోనికి అపవాది ఏ మాత్రము రాడండి. మూడోది ఉందండి, మార్కు సువార్తలో ఉంది, తీనవసరం. మార్కు సువార్త పద్నాలుగు వచ్చి ముప్పై వచ్చిన ఉంది. శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువ కలిగి మొదట ఏంటి? దేవునికి లోబడితే అపవాది అని శత్రు మనలోనికి. రెండోది వాక్యం మన హృదయంలో ఉంటే అపవాది అని శత్రు మనలోనికి. మూడోది ప్రార్థన ఎవరైతే చేస్తారో, ప్రార్థన ఏ ఇంటిలో అయితే ఉంటుందో ఆ ఇంటిలోనికి అపవాది అని శత్రువు. శోధనలు ఎవరు తీసుకొస్తారు?
వ్యాధులు ఎవరు తీసుకొస్తారు? ఈ శోధకుడు వ్యాధులు పోవాలంటే మన కుటుంబంలో, మన ఇంటిలో ఏముండాలి? ప్రార్థన ఉండాలి. చేసుకుంటున్నారా తల్లి కుటుంబ ప్రార్థన? ఉదయకాల సమయంలో లేచి ప్రార్థన చేసుకుంటున్నారా తల్లి? ఆదివారం ఒక రోజు వెళ్ళటం వల్ల ఉపయోగం ఉండదమ్మా. ప్రతి దినము మన గడపలో ప్రార్థన వినబడాలి. మన ఇంటిలో ప్రార్థన ధ్వని వినబడాలి. ప్రార్థన ఏ ఇంటిలో ఉంటుందో, ప్రార్థన ఏ వ్యక్తిలో ఉంటుందో ఆ వ్యక్తిలో రోగాలున్నా ఆ రోగం అంట తననేమి చేయదంట, కదపలేదంట, ఇంచు కూడా రోగమే భయపడి పారిపోతుందంట. అపవాదిని శత్రు మన ఇంటిలోనికి రాకుండా ఉండాలంటే నెంబర్ వన్ దేవునికి లోబడాలి. నెంబర్ టూ వాక్యం ఎవరింటిలో ఉంటది, ఎవరి ఒంటిలో ఉంటుందో, ఎవరు రారు. మూడవది ఏంటండి? ప్రార్థన. మూడు లక్షణాలు ఏ ఆత్మీయుడిలో ఉంటాయో వారందరినీ దేవుడు కాపాడి దుష్టుడి చేతి నుండి తప్పించునుగాక, శాపము నుండి తప్పించునుగాక, కీడు నుండి తప్పించునుగాక, వ్యాధుల నుండి తప్పించునుగాక, ప్రతి ఇబ్బందుల నుండి తప్పించునుగాక. దేవుని సన్నిధి, దేవుని ఆశీర్వాదమే మన కుటుంబంలో ఉండునుగాక. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక.